ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు మినీ వేలం సీజన్లో గుజరాత్ టైటాన్స్, కోల్కతా నైట్ రైడర్స్ జట్లు తమ వ్యూహాలను స్పష్టంగా అమలు చేశాయి. జట్ల బలాన్ని పెంచే లక్ష్యంతో ప్రారంభం నుండే ఆలోచనాత్మకమైన, స్పష్టమైన దిశతో కూడిన ఎంపికలు చేసి వారి తీరును ఈ వేలం ప్రక్రియలో స్పష్టంగా కనిపించేలా చేశాయి. ఈ కథనంలో రెండు జట్ల కీలక కొనుగోళ్లు, అలాగే కొనసాగింపుగా నిలిపిన ఆటగాళ్లు, అలాగే రాబోయే సీజన్పై ప్రభావం చూపే అంశాలపై సూటిగా, సమగ్రంగా విశ్లేషణను మీకందిస్తున్నాం. అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ సీజన్ వేలంలో కోల్కతా నైట్ రైడర్స్ జట్టు అగ్రశ్రేణి ఆటగాళ్లపై స్పష్టమైన దృష్టిని ముందుకు సాగింది. ఆ వ్యూహంలో భాగంగా ఆస్ట్రేలియా ఆల్రౌండర్ క్యామరూన్ గ్రీన్ను తమ జట్టులోకి తీసుకునేందుకు ఇరవై ఐదు కోట్ల ఇరవై లక్షల రూపాయలతో అత్యధిక బిడ్ను విజయవంతంగా సాధించింది. ఐపీఎల్ చరిత్రలో ఒక విదేశీ ఆటగాడికి ఇంత భారీ ధర నమోదు అవడం ఇదే తొలిసారని వేలం నిర్వహణ అధికార వర్గాలు వెల్లడించాయి. అదే సమయంలో బ్యాటింగ్తో పాటు బౌలింగ్ విభాగాల్లో బలం పెంచేందే దిశగా కోల్కతా నైట్ రైడర్స్ క్రమబద్ధమైన అడుగులు వేసింది. అనుభవజ్ఞులైనటువంటి మతీషా పతిరానా, ముస్తాఫిజుర్ రెహమాన్లను స్క్వాడ్లో చేర్చడం ద్వారా బౌలింగ్ దళానికి పదును పెట్టింది. అదే సమయంలో యువ ప్రతిభగా గుర్తింపు పొందిన ఫిన్ అలెన్, తేజస్వి సింగ్లకు కూడా అవకాశం కల్పిస్తూ జట్టులో లోతు మరియు వైవిధ్యాన్ని పెంచిందని విశ్లేషకులు వ్యాఖ్యానించారు. ఇదే సమయంలో గుజరాత్ టైటాన్స్ జట్టు మాత్రం స్థిరత్వం మరియు సమతుల్యతను ప్రధాన లక్ష్యంగా చేసుకుని వేలానికి వెళ్ళింది. భారీ ఖర్చులపై ఆధారపడకుండా పరిమిత బడ్జెట్లో అవసరమైన స్థానాలను సమర్థంగా భర్తీ చేసే విధానాన్ని అనుసరించింది. ఆ వ్యూహంలో భాగంగా Jason Holder, Tom Banton, Ashok Sharma, Luke వుడ్లను జట్టులోకి తీసుకుని స్క్వాడ్ బలాన్ని దశల వారీగా మెరుగుపరిచింది అని ఫ్రాంచైజీ వర్గాలు వెల్లడించాయి. కోల్కతా నైట్ రైడర్స్ ఈ వేలంలో అత్యంత కీలకంగా ఆస్ట్రేలియా ఆల్రౌండర్ క్యామరూన్ గ్రీన్ను ఇరవై ఐదు కోట్ల ఇరవై లక్షల రూపాయలకు సొంతం చేసుకుంది. ఇది ఐపీఎల్ వేలాల చరిత్రలోనే అత్యధిక ధరగా నమోదు అయ్యిందని వేలం వర్గాలు తెలిపాయి. పేస్ విభాగాన్ని బలోపేతం చేయడానికి మతీషా పతిరానాను ఎంపిక చేయగా, డెత్ ఓవర్ల అనుభవం దృష్ట్యా ముస్తాఫిజుర్ రహమాన్కు అవకాశం ఇచ్చింది. బ్యాటింగ్ లోతు పెంచేందుకు ఫిన్ ఆలెన్, అలాగే తేజస్వి సింగ్, టిమ్ సైఫర్ట్ వీళ్ళని కూడా జట్టులోకి చేర్చింది.
ఇదే సమయంలో రింకు సింగ్, సునీల్ నరైన్, వరుణ్ చక్రవర్తి, అజింక్యా రహానేలకు ముందుగానే రీటైన్ చేసినట్లు ఫ్రాంచైజీ ప్రకటించింది. మరోవైపు గుజరాత్ టైటాన్స్ సమతుల్య వ్యూహంతో ముందుకు సాగింది. West Indies allrounder Jason Holder ఏడు కోట్ల రూపాయలకు కొనుగోలు చేయగా, టాప్ ఆర్డర్ బలం కోసం టామ్ బ్యాంటన్ను ఎంపిక చేసింది. దేశీయ పేసర్ అశోక్ శర్మలతో పాటు ల్యూక్ వుడ్, పృథ్వీరాజ్ యారాలను కూడా స్క్వాడ్లో చేర్చింది. శుభ్మన్ గిల్, జోస్ బట్లర్, రషీద్ ఖాన్, మహమ్మద్ సిరాజ్లను రీటైన్ చేసి జట్టు కోర్ను స్థిరంగా ఉంచినట్లు అధికారికంగా వెల్లడించింది. కోల్కతా నైట్ రైడర్స్ జట్టు ఈ వేలంలో సమగ్ర సామర్థ్యాన్ని దృష్టిలో పెట్టుకుని బ్యాటింగ్ మరియు బౌలింగ్ విభాగాలను సమతుల్యంగా రూపొందించింది. క్యామరూన్ గ్రీన్, మతీషా పతిరానా వంటి ప్రధాన ఆటగాళ్లకు అనుకూలంగా జట్టు నిర్మాణంలో వివిధ స్థాయిలో ప్రత్యామ్నాయ ఎంపికలను చేర్చింది. దీనివల్ల ప్రారంభ ఓవర్ల నుండి చివరి ఓవర్ల వరకు జట్టుకు అవసరమైన లోతును ఏర్పడిందని జట్టు వర్గాలు స్పష్టం చేశాయి. ఇదే సమయంలో గుజరాత్ టైటాన్స్ జట్టు ఇప్పటికే ఉన్న బలమైన కోర్పై నమ్మకం కొనసాగిస్తూ స్పష్టమైన లక్ష్యంతో ఎంపికలు చేసింది. Shubman Gill, Jos Buttler, Jason Holder వంటి దాడి సామర్థ్యం ఉన్న ఆటగాళ్లు కొనసాగుతూ ఉండగా, పరిమితం అయినా కానీ ఆలోచనాత్మక కొనుగోళ్ల ద్వారా బ్యాట్స్మెన్లు మరియు బౌలర్ల మధ్య సమతుల్యతను మరింత బలపరిచినట్లు నిర్వాహకులు తెలిపారు. కోల్కతా నైట్ రైడర్స్ జట్టు భారీ వ్యయంతో సమకూర్చుకున్న ఆటగాళ్లపై స్పష్టమైన ఆశాభావంతో ముందుకు సాగుతోంది. ముఖ్యంగా గ్రీన్ పూర్తి ఆరోగ్య స్థితిలో సీజన్లో పాల్గొంటే జట్టులో పరుగుల సాధన విభాగం, అలాగే మధ్యస్థ క్రమంలో సమతుల్యం మరింత బలపడే అవకాశం ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇదే సమయంలో గుజరాత్ టైటాన్స్ జట్టు మొత్తం మీద స్థిరమైన సమతుల్యతతో కనిపిస్తున్న మధ్యస్థ క్రమంలో నిలకడైన ప్రదర్శన అవసరం అనే అంశం కీలకంగా మారుతోంది. హోల్డర్ మరియు బ్యాంటన్ వంటి కొత్త ఎంపికలు సీజన్లో ఎంతవరకు ప్రభావం చూపగలవో అన్నది ప్రస్తుతం ఆసక్తికరమైన అంశంగా కొనసాగుతుందని క్రికెట్ వర్గాలు పేర్కొంటున్నాయి.
IPL రెండు వేల ఇరవై ఆరు వేలం అనంతరం జీటీ, KKR జట్టుల్లో కీలక మార్పులు స్పష్టంగా కనిపిస్తున్నాయని, ఆటగాళ్ల ఎంపికల్లో తీసుకున్న వైవిధ్యమైన నిర్ణయాలు రాబోయే సీజన్లో జట్ల ప్రదర్శనపై ఎలాంటి ప్రభావం చూపుతాయన్నది గమనించాల్సిన అంశంగా మారింది. ఈ మార్పులపై మీ అభిప్రాయాలు వ్యాఖ్యల రూపంలో తెలియజేయండి. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మా వీడియోల కోసం మా Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు subscribe చేసుకోండి. Thanks for watching.